ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఓం న్యూస్ కు స్వాగతం.
నమస్తే, నేను స్టార్ కిడ్స్ స్కూల్ ప్రిన్సిపల్ని. మేము ప్రతి సంవత్సరము మా స్కూల్లో దసరా సంబరాలు సెలబ్రేట్ చేస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం కూడా విద్యార్థుల సపోర్టుతో, పేరెంట్స్ సపోర్టుతో మేము ఈ సంవత్సరం కూడా బ బతుకమ్మ సంబరాలని చేస్తున్నాము. ప్రతి ఒక్క పేరెంట్కి, ప్రతి ఒక్క స్టూడెంట్కి ప్రతి పండుగ గురించి అవగాహన ఉండాలి అనే కాన్సెప్ట్ మీదనే మేము ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాము. మాకు మాకు సపోర్ట్ చేయడానికి పేరెంట్స్ కూడా వాళ్ళ పా పిల్లల్ని అమ్మవార్లలాగా మంచిగా రెడీ చేసి పంపించారు. మేము చాలా సంతోషంగా ఉన్నాము. ఇక్కడ మేము ఈ ప్రోగ్రామ్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పాపకి, బాబుకి, అందరికీ పండుగల గురించి, పండుగల యొక్క ప్రత్యేకతల గురించి తెలవాలనేదే మా మెయిన్ ఎజెండా. అవగాహన కల్పించాలనేదే మా ముఖ్య ఉద్దేశము. దాంతోపాటు మేము ఆ పండుగలతో పాటు ప్రతి యాక్టివిటీని ఎంతో మంచిగా సెలబ్రేట్ చేస్తాము. మేము ఇక్కడ ఈ స్కూల్ పెట్టి త్రీ ఇయర్స్ అయింది. ఈ త్రీ ఇయర్స్ నుంచి ప్రతి సంవత్సరము ఏదో ఒక యాక్టివిటీస్, ఏదో ఒక పండుగ సెలబ్రేషన్స్ చేస్తూ పిల్లలలో మోటివేషన్ అనేది తెప్పిస్తూ ఉన్నాము. ఈ సందర్భంగా ప్రతి పేరెంట్స్కి అండ్ విద్యార్థులకి నా యొక్క దసరా శుభాకాంక్షలు. Thank you.